ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ భాగం తర్వాత సెకండ్ భాగము ఈ ఆదివారం రోజున దీపం వెలిగించే కంటిన్యూ వీడియో. అయితే పచ్చని వత్తిని వెలిగించాలనుకునేవారు ఈ దీపం వెలిగించుకోవచ్చు. ధన సమస్యలు తొలగాలంటే, దరిద్రపు తొలగాలంటే, అప్పుల బాధలు తొలగాలంటే వారాహి అమ్మకి వంగపండు వత్తి పెట్టి దీపం వెలిగిస్తారు. ఇలా దారము రంగు మనకు తెలియదు. అలాగే అంత సోమత లేని వారు ఈ నిత్యము దీపం వెలిగించే తెల్లని వత్తితో దీపం వెలిగించి పూజ కూడా చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర ఉసిరికాయ దీపం లేకపోతే బంగాళదుంప కాయ ఉంటుంది కదా, ఆలుగడ్డ, దాని మీద కూడా దీపం వెలిగించుకోవచ్చు అని పండితులు బోధిస్తున్నారు. దీపం వెలిగించి నివేదన చేసి దీపం ముందు కూర్చొని వారాహి మాత యొక్క ఈ గాయత్రి మంత్రం మీకు వీలైనన్ని సార్లు జపం చేసి చివరికి కర్పూర హారతి ఇస్తే పూజలు పూర్తి చేసుకోవచ్చు. ఈ ప్రసాదాన్ని ఇంట్లో ఉన్నవారు తినవచ్చు. అయితే బయట పిల్లలుంటే ఇరుగు పొరుగు వారు కూడా ఇవ్వచ్చు, అలా తప్పేమీ లేదు. అయితే వారాహి అమ్మ గాయత్రి మంత్రము నేను స్క్రీన్ మీద పెడతాను. అలాగే ఒక్కసారి నేను స్టోరీ దాంట్లో కూడా పెడతాను. తప్పకుండా వీలైనంత వరకు మీరు చదువుకోండి ఫ్రెండ్స్. సమస్యలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటున్నాయి. అయితే ఆ సమస్యలు గట్టెక్క వెళ్ళాలి, అలాగే సమస్యలు తీరాలి అని అనుకున్న వారు తప్పకుండా ఈ ఆదివారం రోజున అమ్మవారి ముందట ఈ దీపం అయితే వెలిగించుకోండి. అయితే వారాహి అమ్మవారిది గాయత్రి మంత్రము ఓం చంచలాయ విద్మహే హలహస్తాయ ధీమహి తన్యో వారాహి ప్రచోదయాత్ అని ఈ మంత్రం అయితే అనుకుంటూ ఎన్ని వీలైనంత వరకు అనుకోండి, తప్పకుండా సమస్యలు అయితే తీరుతాయి. అయితే ఇది స్క్రీన్ మీద పెడతాను ఫ్రెండ్స్. అమ్మవారికి పూజలో అన్ని ప్రత్యేకంగా అయితే విచిత్రంగా కూడా చాలా వరకు నైవేద్యాలు కానీ అమ్మవారి పూజ కానీ చాలా వరకు విచిత్రంగానే మీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ అందులో తప్పు పడాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క రకంగా పూజ ఉంటుంది.